హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఆ, మన వీరకృష్ణ గారు అనంతవరంలో తీసుకున్న G plus one independent house auction సంబంధించి ఆయన యొక్క అభిప్రాయం అయితే తెలుసుకుంటున్నామండి. వన్ ఇయర్ క్రితం అయితే సార్ అయితే జర్నీ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అయితే కొంత అప్రూవలింగ్కి దీనికి అన్ని కొంత లేటే అవుతూ వర్క్ ముందు సాగడం జరిగింది. విజయవంతంగా అయితే ఆయనకైతే కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజెంట్ దాని గవర్నమెంట్ వాల్యూనే దగ్గర దగ్గరగా ఇరవై తొమ్మిది లక్షల వరకు అయితే ఉందండి రిజిస్ట్రేషన్. సో అలాంటి ప్రాపర్టీ సార్ తీసుకున్నారు. ఒకసారి ఏంటంటే సార్ యొక్క అభిప్రాయం అయితే తీసుకుందాం. ఎందుకంటే చాలామంది అయితే అడుగుతున్నారు, కస్టమర్కి సంబంధించి అభిప్రాయాలు అడుగుతున్నారు, కంప్లీట్ అయిన వాళ్ళ కస్టమర్ సంబంధించి. సో సార్ది అయితే మొత్తం విజయవంతంగా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ కూడా అయింది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా బ్యాంక్ వారి నుంచి హ్యాండ్ ఓవర్ అయితే చేయించాము. అట్లాగే లోన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. సో మన వీరకృష్ణ గారితో ఒకసారి అయితే మాట్లాడదాము. ఆయన అక్కడ ఏంటి వివరాలు అనేది కూడా మీకు చెప్తారు. సార్ నమస్తే సార్, వీరకృష్ణ గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మా మాతో పాటు జర్నీ జరిగింది కదా, ఈ వన్ ఇయర్ జర్నీ మీకు ఎలాగ ఉంది, ఏంటి, మేము ఎలా సపోర్ట్ చేసాం అనేది మీరు కొంచెం షేర్ చేస్తే కస్టమర్స్కి వాళ్ళకి కూడా ఒక అభిప్రాయం అయితే బాగుంటుంది.
ఓకే అండి, తప్పకుండా. మ- నమస్తే అండి, మా జగ్గయ్యపేట అండి, ఎన్టీఆర్ డిస్టిక్. నా పేరు వీరకృష్ణ. నేను వన్ ఇయర్ బ్యాక్ యూట్యూబ్లో చూశానండి. ఇలా రాజధాని దగ్గర అనంతవరం జీ ఊళ్ళో జీ ప్లస్ వన్ హౌస్ ఇలా పదమూడు, అప్పుడు రేట్ వచ్చేసి పదహారు లక్షలు పెట్టారండి యూట్యూబ్లో. పదహారు లక్షలు అంటే యూట్యూబ్లో ఇంత చూపిస్తారులే, ఇది కరెక్ట్ కాదు అనుకున్నాను ఫస్ట్. ఎందుకంటే రాజధాని దగ్గర కదా, అక్కడ గజమే పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు కూడా అమ్ముతున్నారు. ఇప్పుడు యాభై వేలు దాకా వెళ్ళిపోయింది. అయితే ఇక్కడే కదా మన గొల్లపూడే కదా, ఒకసారి కలుద్దాము అని చెప్పి వచ్చామండి. వస్తే చెప్పారు, ల్యాండ్ దగ్గరకు కూడా తీసుకెళ్లారు. అప్పుడు బ్యాంక్ వాళ్ళు లాక్ చేసి ఉంచారు. చూసామండి. చూసి ఓకే చేసి డీడీ అమౌంట్ కూడా కట్టానండి. తర్వాత కొంచెం నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల మళ్ళీ డిలే అయిపోయింది. డిలే అయిపోయినా కూడా సార్ వాళ్ళు సపోర్ట్ చేసి కొంచెం అమౌంట్ కూడా అప్పుడు డీడీ కట్టాల్సిన అమౌంట్ కూడా సార్ వాళ్ళు కట్టి, అప్పుడు కూడా అనుకున్నానండి వీళ్ళే ఎందుకు నాకు ఎంతగా హెల్ప్ చేస్తున్నారు, వీళ్ళ అమౌంట్ ఎందుకు పెడుతున్నారు అని కూడా కొంచెం అనుమానపడ్డాను. నాకు లేట్ అయిపోయినా కూడా క్లియర్గా నాకు రిజిస్ట్రేషన్ అయిపోయి ఇప్పుడు ఒక టెన్ డేస్ అవుతుందండి. ఒరిజినల్ డాక్యుమెంట్ వచ్చింది, లింక్ డాక్యుమెంట్ వచ్చింది, వాళ్ళు పేపర్లో ఇన్వెస్ట్ ఇష్యూ చేసింది కూడా విత్ పేపర్తో సహా ఆప్టస్ బ్యాంక్ మేనేజర్ గారే వచ్చి రిజిస్ట్రేషన్ చేశారు. అంతా అయిపోయిందండి, పేమెంట్ అంతా క్లోజ్. ఇప్పుడు రాజధాని వచ్చి రేట్లు పెరిగినా కూడా మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయడం కానీ అలా ఏం లేకుండా నాకు టెన్ డేస్ బ్యాక్ రిజిస్ట్రేషన్ చేసి నాకు అన్నీ ఒప్పచెప్పారు. ఈరోజు దాని వాల్యూ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ దాకా ఉంది, ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్. దాని గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు ఉందండి. నాకు ఓన్లీ చలానా అమౌంట్ టూ ల్యాక్స్ అబౌవ్ చిల్లర అయిపోయింది. ఈ రుణం అయితే నేను ఎప్పుడు ఇంకా మర్చిపోలేమనండి. ఇంకా ఏది కొనుక్కున్నా కూడా సార్ వాళ్ళతో జర్నీ చేద్దామని ఈరోజు ఇక్కడికి వచ్చాను. వచ్చి ఇలా మాటల సందర్భంలో వచ్చి ఇలా ఒకసారి పబ్లిక్తో మాట్లాడమను చెప్దాము, మీ మీకు ఎలా జరిగిందని అడిగితే నేను చెప్తున్నాను.
ఒకసారి డాక్యుమెంటేషన్ కూడా తీసుకొని వస్తాం.
అలాగా.
డాక్యుమెంట్ కూడా ఒకసారి ఏంటంటే చాలామందికి చిన్న చిన్న డౌట్స్ అయితే ఉంటాయండి. అంటే ఆక్షన్ సంబంధించి అంటే రిజిస్ట్రేషన్ అవుతుందా, తక్కువ రేట్లో పెడ మనం ఏంటంటే చాలా వరకు ఏంటంటే తక్కువ రేట్లలో పెట్టడం జరుగుతున్నాయి కొన్ని ప్రాపర్టీస్. సో వాళ్ళు ఏంటంటే నమ్మలేకపోతున్నారు, ఏంటి ఎంత రేట్లో కూడా మీరు వస్తున్నాయి, అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అంత రేటు ఉంటుంది, మీరు మనం పెట్టేటప్పుడు తక్కువ పెడతాను, ఏం జరుగుతుంది, ఏమైనా ఉన్నాయా ఏంటి, లేకపోతే ఊరికనే పెడుతున్నారని చాలా మందికి అంటే చాలా డౌట్స్ అయితే ఉంటున్నాయి అన్నమాట. సో వాళ్ళందరికి సంబంధించి ఇప్పుడు డైరెక్ట్ కస్టమర్స్తోనే మనం డైరెక్ట్గా చేయించుకుంటే బెటర్ కాబట్టి సో అన్నీ నేను ఇంటర్వ్యూ తీసుకోవడం అయితే జరిగింది. వన్ ఇయర్ కాంచి అయితే నడుస్తుందండి. వాస్తవంగా మధ్యలో కొంచెం సిక్ అయి ఉన్నారు. ఈ టైంకి కొంత అమౌంట్లు ఇవి ఇవి రాకుండా చాలా ఇబ్బంది పడి కొంత ఇదైతే ఉన్నారు. తర్వాత మళ్ళీ సెపరేట్ అయ్యారు. మొత్తం అయితే మధ్యలో మనం కట్టాల్సిన అమౌంట్ కూడా లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో మనం కట్టి మళ్ళీ అది ఆపాల్సి వచ్చింది, ఆపి చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మన కస్టమర్కి చేసాము అంటే జెన్యున్గా మనం వర్క్ అంతా కంప్లీట్ చేసే వరకు వదిలిపెట్టాం. సో ఎందుకంటే అలా కంప్లీట్ చేస్తాం దగ్గర ఉండి, ఎందుకంటే అంత బెస్ట్ ప్రాపర్టీ అది మనం వదులుకొని ఇప్పుడు మన కస్టమర్ ఎంతో ఇష్టపడి తీసుకున్నారు, ఆయన ఇచ్చే మనిషి కొంచెం లేట్ అయితే అవుతుంది అని చెప్పి మనం ముందు చేసి మనం పెట్టడం జరిగింది. చేసి మొత్తం ఎందుకంటే అంత వాల్యుబుల్ ప్రాపర్టీ మళ్ళీ ఇప్పుడు దొరకాలంటే దొరకదు. దగ్గర దగ్గరగా నలభై లక్షల ప్రాపర్టీ పదహారు లక్షలకి రావడం అనేది దొరకదు, కష్టం అది. సో అలాంటిది మనం గట్టిగా పట్టుకొని చేయాలి కాబట్టి ఆ రోజు కొంచెం ఎంతైనా అంతైనా రిస్క్ అని ముందు చేసి ముందుకెళ్ళాం. తర్వాత మనకి సపోర్ట్ చేశారు. అట్లాగే ఇప్పుడు సారాలో రెండు మూడు ప్రాపర్టీస్ కూడా తీసుకుంటున్నారు. ఇంకో నెక్స్ట్ దానికి సంబంధించి కూడా డీడీ తీసుకురావడం జరిగింది ప్రాపర్టీకి. పిన్నెల్లిలో ఉన్న మూడు వందల అరవై ఐదు గజాలు ప్రాపర్టీ నైన్ ల్యాక్స్కే తెప్పిస్తాం సారాలకి. అది కూడా డీడీ ఇచ్చారు, డీడీ ఇప్పుడే ఇచ్చారు. అది కూడా బ్యాంక్ వాళ్ళకి సబ్మిట్ చేస్తున్నాం. ఇవాళ మీకు రిజిస్ట్రేషన్ సంబంధించిన అయిన డాక్యుమెంటేషన్ ఒరిజినల్ కూడా ఒకసారి మన చూపించండి.
నాకు ఇది ఒరిజినల్ అండి. దీనికి ఒకటి కాదండి, దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు లింక్ డాక్యుమెంట్లతో సహా చాలా ఉన్నాయండి. లింక్ డాక్యుమెంట్లు కూడా ఒక నాలుగు ఐదు లింక్ డాక్యుమెంట్లతో సహా ప్రాపర్టీ వచ్చిందండి. నేనైతే పక్కా అనుకున్నానండి, రాజధాని గవర్నమెంట్ మారిపోయింది, ఇంకా నా దాకా నాకు ఎవరేమో నా అమౌంట్ నాకు ఇచ్చేస్తారేమో, లేట్ అయిపోయింది కదా అనుకున్నాను. సార్ వాళ్ళ కార్లోనే తీసుకెళ్ళి నా టెన్ డేస్ బ్యాక్ మంచిగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. దానికి లోన్ ప్రాసెస్ కూడా మళ్ళీ సారే చేసుకున్నారు.
మనం ఏంటంటే అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఒకసారి మనం కమిట్ అయ్యి కస్టమర్కి వర్క్ చేశాక అది ఎంత రేటు పెరిగినా సరే అదే కమిట్మెంట్తో మనం ముందుకెళ్తే వెళ్తుంది. SBAssociates మెయిన్ ముఖ్యం ఉద్దేశమే ఒక మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి, ఉన్న వాళ్ళకి నిజాయితీగా మనం వాళ్ళు అనుకుంటున్న ప్రాపర్టీని మనం జెన్యున్గా చేయించడం అండ్ రెగ్యులారిటీగా వాళ్ళకి కావాల్సిన ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేకుండా చేయించి ముందుకెళ్ళడం, అలాంటి ఇష్యూస్ వచ్చినా సరే దగ్గరుండి వాళ్ళతో పాటు జర్నీ చేయడం అనేది SBAssociates ముఖ్య ఉద్దేశం. దాంతోనే ఆ రకంగానే మనం ముందుకెళ్ళడం అనేది జరుగుతుందండి. అలాగే అంత పేరు రావడం కూడా మనకి జరిగింది. సో ఇంతమంది మన కస్టమర్స్ బేసెస్ ఉండడానికి కారణం కూడా అదే. అదే జర్నీ మేము ముందుకు వెళ్తాము, ఎప్పుడు కూడా ఆ రకంగానే ముందుకు వెళ్తాం. ఈ రోజు మనం అప్పుడు ఆ రోజులో వన్ ఇయర్ బ్యాక్ దానికి వాల్యూ ఇరవై ఆరు లక్షలు ఇరవై ఏడు లక్షలే కదా, ఇప్పుడు యాభై లక్షలు అయింది, రేట్ పెంచొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా, చాలా చేయొచ్చు అని మాకు ఎన్ని వచ్చినా సరే మేము వాటన్నిటిని బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడి డిస్కషన్ చేసుకొని వాళ్ళకి చెప్పాల్సిన విషయాలన్నీ కూడా చెప్పి అదే రేటుకి మీరు తెచ్చుకోగలిగే లింక్ అనేది మన దగ్గర ఉంది కాబట్టి మనం ఇప్పుడు కూడా అంత జెన్యున్గా చేస్తున్నాం. అందుకే అంత కస్టమర్స్ కూడా మనకు అంత ఇంట్రెస్టెడ్గా వస్తారు. ఒక అంటే ఒక కస్టమర్తో ఒకసారి పోదండి, వాళ్ళతో చాలా జర్నీస్ ఉంటాయి. సో కాబట్టి మేము ఏంటంటే ప్రతి కస్టమర్ని అంత వర్కింగ్గా చూసుకుంటాం, కానీ వాళ్ళని ఎప్పుడు అమౌంట్ పర్పస్ అనేది ఎప్పుడు ఆలోచించాం. ఎందుకంటే అమౌంట్ పర్పస్ ఆలోచన ఇది మన కుటుంబ సభ్యులనే నేను ఆలోచిస్తాను. ఎవరైనా ఇప్పుడు నా తీసుకున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు నా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కింద నేను ట్రీట్ చేసి ఒక ఫ్యామిలీ మెంబర్ ఇల్లు కొనుక్కుంటే ఏ రకంగా అయితే చూసుకుంటారో ఆ రకంగా ఆ వర్క్ అంతా నేను ఒక చిన్న తమ్ముళ్ళలాగా అన్నయ్య కింద నేను చేస్తాను, మీ అబ్బాయి కింద అని. సో ఆ రకంగానే వర్క్ అయితే చేసి పెడతాను, ఆ రకంగానే ముందుకైతే వెళ్తామండి. సో మనకేంటంటే ఇంత ప్రాపర్టీ చూశారు కదా, ఇలాగా మనం ఈ వారంలోనే దగ్గర దగ్గర ఒక పదిహేను మంది దాకా క్లోజ్ చేయడం జరిగింది. ఆ పదిహేను మందికి సంబంధించి కూడా ఇంట్రెస్ట్ తీసుకుంటాను వాళ్ళ అప్రూవల్ ఇచ్చేదాన్ని బట్టి. సో వాళ్ళకు కూడా ప్రాసెసింగ్స్ అయితే జరుగున్నాయి. వాళ్ళకి కావాల్సిన డ్రీమ్ హౌసెస్ కూడా మనం కూడా ఈ వారంలో ఇప్పించడం జరిగింది. అవి కూడా వన్ బై వన్ తీసుకుంటాను. చాలా తక్కువ బడ్జెట్లో ఇప్పించాం మనం. వాళ్ళు కూడా వెరీ హ్యాపీ అనమాట. సో వాళ్ళకు కూడా ఇంటర్వ్యూ తీసుకొని నేను పెడతాను, అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ కూడా సంబంధించి డీడీ కూడా ఇచ్చారనమాట సారాలు. అది అయితే మనకి ఈ property Shriram housing finance limited మీద ఉంది.
అవును.
వాళ్ళు డీడీ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇది కూడా సబ్మిట్ చేస్తున్నాము వాళ్ళది. ఇది ఇవాళ సబ్మిట్ చేసి అది కూడా ప్రాసెసింగ్ అయితే పెట్టేస్తాము. మంచి ప్రాపర్టీ, అది కూడా మూడు వందల అరవై ఐదు గజాలు పిన్నెల్లి అయితే ఉంది. సింగిల్ బిట్ మీద చేసేస్తాము, వర్కౌట్ అయితే అయిపోతుంది. అది ఈ మంత్ ఆఖరిలోపు క్లియర్ కూడా చేసి అది కూడా వీడియో చేసి మీకు పెట్టడం అయితే జరుగుతుందండి.
తొందరలో మా హౌస్ కూడా ఓపెనింగ్, గృహప్రవేశం చేసిన వీడియోస్ కూడా మీకు చూపిస్తానండి.
అది కూడా చూపిస్తారు.
ఈ ఈ రోజుల్లో రాజధానిలో స్థలం కొనాలంటే కష్టం అనమాట.
చాలా బెస్ట్.
అలాంటి నాకు టూ స్టోర్ ఇల్లు ఉంది. నేను ఫుల్ హ్యాపీ అండి.
సారాలు కూడా మంచి హ్యాపీగా అయితే ఉన్నారు. ఒకసారి ఏంటంటే వాళ్ళ సంబంధించిన హౌస్కి సంబంధించి ఏంటని వివరాలు కూడా ఒకసారి పెడతాను మీకు. అప్పుడప్పుడు వెళ్ళడమే, రిజిస్ట్రేషన్ సంబంధించి వెళ్ళడమే, మధ్యలో అయితే నేను కూడా వెళ్ళా. ఒకసారి ఇంకా డైరెక్ట్గా ఇంకా వాళ్ళ గృహప్రవేశం రోజు కలిసి మళ్ళీ ఆ రోజు కూడా వీడియో తీద్దాం. Thank you అండి, thank for watching.
Thanks అండి. Thank you.
S B Associate Energy. కృష్ణమ్మా.
అది పెట్రోల్ బంక్.